పాలు ఒకవేళ చెప్పినా వేయకపోతే వెళ్ళిపోవచ్చానా?
వెళ్ళిపోవచ్చండి. వాళ్ళ భజన మనకి ఇచ్చేస్తామండి.
వెళ్ళిపోవచ్చు పాలు. ఓకే, జొన్న పొట్టు ఇదేనా?
ఇదిగోండి, ఇది ఏమో జొన్న పొట్టు.
ఇది పైన చల్లుతారా లేకపోతే?
ఇది ఈయన నాలుగు రోజులకి వేస్తామండి. ఇది
ఓకే, డెలివరీ అయిన నాలుగు రోజుల గేదెలకి ఇది ఇస్తారు.
ఇది ఇదిగోండి, ఇది మినపొట్టు అండి.
ఇదేంటిదనా?
ఇది
మినపొట్టు. ఓకే, మన రైతులకు గ్యారంటీ ఏముంది మన ఫామ్ నుంచి, Anil Dairyfarm నుంచి? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ Rajahmundry దగ్గర ఉన్నాము. ఒకసారి అయితే అడుగుదాం మన గేదెల ధరలు ఈ వర్షాకాలం తగ్గాయా లేదా అనే విషయాలు అయితే ఒకసారి కనుక్కుందాం. అలా నమస్తేనా?
నమస్తే అన్న,
ఒక్కసారి మన లొకేషన్, మన dairyfarm పేరు ఒకసారి.
మాది అందరికీ తెలిసిందండి, Anil Dairyfarm, తూర్పుగోదావరి జిల్లా, Rajahmundry, కృష్ణవరం గ్రామం.
ఓకే
మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. కరెక్ట్గా యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యి మేము ఐదు సంవత్సరాలు వస్తుందండి. ఇప్పటికి కరెక్ట్గా ఐదు సంవత్సరాలు వస్తుందండి ఈ నెలకి.
ఓకే అండి.
మనం యూట్యూబ్లో స్టార్ట్ చేసి స్టార్టింగ్ మేమే చేసాం. ఇప్పటికి కూడా అలాగే మాకు రెగ్యులర్ కస్టమర్లు ఎక్కువగా ఉన్నారండి.
ఓకే,
మన దగ్గర కొత్త కస్టమర్ కంటే రెగ్యులర్ కస్టమర్ అండి. ఈ ఐదు సంవత్సరాల పాటు నుంచి తెనాలి dairyfarm కానివ్వండి, నెల్లూరు కావలి dairyfarm కానీ రెగ్యులర్ అండి. సంవత్సరాలకి ఒకసారి రిపీటెడ్ అండి.
రిపీటెడ్ కస్టమర్లు వస్తున్నారు.
రిపీట్ కస్టమర్లు వచ్చి మాకు dairyfarm అలా వెళ్తుంది. మంచి క్వాలిటీ తెచ్చి పెడుతున్నామండి అంతా కూడా. ఎందుకంటే ఏ వన్ క్వాలిటీలు అన్నీ కూడా, సైజులు కానీ రోజు మీద పదహారు పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చి రేట్లు కూడా తగ్గినాయండి. ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై పెడితే మంచి గేదె వస్తుందండి. మీరు ఎంచుకున్న గేదెని బట్టి, మేము చెప్పింది రేటు కాదండి, మీరు ఎంచుకున్న గేదెని బట్టి రేటు ఉంటుంది. తెలిసిన వాళ్ళు తీసుకొచ్చుకోండి, మీకు తెలియలేదనుకో మా మా మీద పెట్టండి భరోసా. మధ్యవర్తి అవడొద్దు, మీరు మేమే. మనం కూర్చుని నీట్గా మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. నా షెడ్లో ఒక ఇరవై ముప్పై ఉండి మీకు నచ్చలేదు అనుకోండి, మేము వెళ్ళిపోతున్నాం, వెళ్ళిపోండి, మీకు కూడా ఎంటబడి వచ్చి పని లేదండి నాకు. లేదండి మంచిగా ఉన్నాయి నాకు ఇక్కడ రెండు తీసుకున్నాం, ఇంకో రెండు బయట ఇప్పినాను నాకు, నా హామీ మీద నేను ఇప్పిస్తానండి, మీకు ఇబ్బంది ఏముండదు అందులో. ఇప్పుడు చూసుకుంటానండి.
ఓకే, ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీరు చూసుకునేటట్టు
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ఏమి అసలు రిఫండ్ కానీ ఏమీ లేవండి, అన్నీ మంచిగా వెళ్ళిపోతున్నాయి.
అన్నీ మంచిగా వెళ్ళిపోతున్నాయి.
మేము ఒక ఆరు ఎత్తానది ఒక ఐదు పిండుతుంది, ఏడు ఎత్తానది ఒక ఆరు పిండుతుంది, ఒక లీటర్ అటు ఇటులో పిండుతున్నాయండి. నమ్మకంగా పిండి పిండుకుంటున్నారండి రైతులు అయితే. రైతులు అయితే ఇబ్బంది ఏం లేదు. మేము రైతు రైతుని ఏ రైతుని పాడు చేయలేదండి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా. ఒకవేళ ఎవరికైనా ఇన్ కేసు ఇబ్బంది వచ్చినా సరే ఆయనకి అన్ని విధాలా రెక్టిఫై చేశానండి. మీకు కూడా తెలుసు ఆ విషయం, చాలాసార్లు చెప్పాను కూడా నేను. ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని రెక్టిఫై చేశాను. ట్రాన్స్పోర్ట్ విషయంలో పాపం కొంతమందికి ఇబ్బంది అయినా మళ్ళీ ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది కాకుండా మా మనిషిని పంపించి పంపుతాం, అన్నీ కూడా చేసామండి. నెంబర్ వన్ క్వాలిటీలు దింపుతున్నామండి. మీరు ఇక్కడ మూడు పూటలు ఉండి పాలు చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు, అన్ని విధాలా చూసుకునే తీసుకెళ్ళొచ్చండి. ఏ ఏ గేదెనైనా సరే పద్దెనిమిది ఇరవై గేదెలు తగ్గకుండా ఉంటున్నాయండి షెడ్లో. కొత్త షెడ్ పెట్టుకున్నాం ఈ సంవత్సరం అంతా, కొత్త షెడ్లోనే వేయించామండి వీడియోస్.
అవును.
కొత్త షెడ్ పెట్టుకున్నాం, ఏమీ తగ్గకుండా మనకు milk హీల్డింగ్ కానీ, దానాల విషయంలో కానీ, మనుషులు ఉండడానికి కానీ, వాళ్ళ ఫుడ్ ఫెసిలిటీస్ కానీ, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ, ఎటువంటి ఇప్పుడు కొంతమందికి వెహికల్స్ పెట్టుకుంటున్నారు, దారిలో డ్రైవర్లు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి. ఓ లెటర్ కూడా ఇవ్వట్లే, మేము లెటర్లు కూడా ఇచ్చి పంపుతున్నామండి.
ఓకే,
అన్ని విధాలుగా బాగానే ఉంటుందండి.
అన్న, ఇప్పుడు రైతులు కొత్తగా వచ్చిన రైతులు ఒక dairyfarm పెట్టాలంటే ఎలాంటి అంటే ఎలాంటి గేదెలు కొనుగోలు చేస్తే, ఎక్కడ కొనుగోలు చేస్తే బాగుంటుంది అంట?
మెయిన్ రైతు ఏంటంటే అండి, డైరీ పెట్టి ముందు షెడ్ పెట్టుకునండి. ఒక రెండు నెలల్లో గేదెలు తీసుకుంటాం అనగా గడ్డి పెట్టుకోవాలండి. గడ్డి, షెడ్డు, వాటర్ ఫెసిలిటీ పెట్టుకోకుండా మాత్రం రైతు గేదెలు కొనుగోలుకి వెళ్ళొద్దండి.
ఓకే.
నా సజెషన్ అది. ఏంటంటే అండి, ఇప్పుడు గేదెలు తెచ్చుకుంటే దానికి తిండి లేకపోతే మేము అన్న పాలు అవ్వదు. తిండి పెట్టుకోవాలంటే దానాలు పెట్టుకోవాలి, తిండి పెట్టుకోవాలి.
ఓకే.
అలా పెట్టుకోకపోయారనుకోండి ఇబ్బంది కదండి వాళ్ళకి.
అవును.
మనం చాలాసార్లు నేను అదే చెప్తున్నానండి, కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఒక నాలుగైదు గేదెలు లేకపోతే రెండు గేదెలతో పెట్టుకుని ఇవి ఎలా వర్కౌట్ అవుతుంది, ఈ ఏరియా క్లైమేట్ ఇప్పుడు పలానా ఆంధ్ర గేదె ఎలా మనకు పనిచేసింది, లేకపోతే hyderabad తెలంగాణ గేదె ఎలా పనిచేసింది, haryana గేదె ఎలా పనిచేసింది, ఒక ఏరియా గేదెని మనం సక్సెస్ అవుతూ ఉండి ఆ విధంగా మనం చేసుకుంటుంది. మెయిన్ ఒక రెండు తెచ్చుకుని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని తీసుకుని వెళ్ళాలండి.
ఓకే. మొద మొదటైతే ఒక రెండు గేదెలతోనే చూ చూసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు.
రెండు గేదెలతో పెట్టుకునండి బాగుంటుంది. ఒకసారి పది పెట్టేసుకుంటే మనకు అందులో అనుభవం లేనిది వర్కర్ మీద పెట్టేసిపోతే వాడు ఫెయిల్యూర్ చేస్తారండి, వాటిగా డబ్బులు లాస్ అయిపోతారండి.
అవును. ఇప్పుడు సెలెక్ట్ చేసుకోవాలంటే, ఒక బ్రీడ్ని సెలెక్ట్ చేసుకోవాలంటే ఎలాంటి క్వాలిటీ చూడాలన్న ఫస్ట్?
ఇప్పుడు ఇప్పుడు మనకి ఇది ఉందండి murra, మెడ సన్నం ఉంటుందండి, వెనకాల మరుగు దిగి సమానంగా ఉంటుంది, తోక తెల్లగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఏంటి మనకి బుర్ర కూడా రింగ్ బుర్ర ఉంటుందన్న, రింగ్ బుర్ర ఉంటుందన్న.
రింగ్ బూర్ ఉంటుంది. ఓకే. ఓకే.
మనకు అదే క్వాలిటీలో ఉంటాయన్న అన్నీ కూడా సరిపోద్దండి.
ఓకే. మొత్తం ఈ చూసుకుంటే సరిపోతుంది రైతు. ఓకే.
కింద అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. ఓకే.
కింద అడ్డర్ క్వాలిటీ ఎదరికి వెనక్కి ఉండాలండి, అంతా ఎదరుండిపోకూడదండి, అంతా వెనక్కి ఉండాలి, ఎదరికి వెనక్కి ఉండాలండి.
ఓకే. ఓకే.
గేదె మంచి సై సదరం అది బాగుండి గేదెలో ఒక లెవెల్ ఉందనుకుంటే బాగుంటుందండి.
బాగుంటుంది. ఓకే.
నిత్యం ఏంటంటే పొద్దుత్మాలు పచ్చగడ్డి మేపుకోవాలండి వీటికి.
ఓకే.
మేము ఉన్నదండి ఇప్పుడు మాకు పచ్చగడ్డలు పోయినాయండి. ఇప్పుడు మొక్కజొన్న సొప్ప ఆడిపోస్తున్నామండి, అయినా తింటున్నాయి, ఇబ్బంది ఏం లేదు, మేము చాప్ చేసి పోతున్నామండి.
తింటున్నాయా? ఓకే. ఓకే.
ఇవ్వండి ఎండుగడ్డి మేట్లు ఒక రెండుండి మీరు ముందు తీసేటప్పుడు ఒకటి అయిపోయిందండి, ఇంకోటి ఉంది.
అవునవునవును.
నైట్ అంతా ఎండుగడ్డి పెడతామండి.
ఓకే అన్నా, ఇప్పుడు మనకి సూడి గేదెలకు పాడి గేదెలకు ఒకటే దాన వేస్తారా మీరు?
చెప్పండి అన్న. లేదు లేదండి, సూడి గేదెలకు వచ్చినప్పుడు కొద్దిగా తవుడు నీళ్ళన్నీ లేకపోతే చిట్టు వస్తుందండి దాన్ని వాడిచ్చేటాడు, అది వేస్తాం అంతే ఒక కేజీ మనకి.
లేదా? ఓకే.
ఆ తర్వాత ఈనిన దానికి ఉందనుకోండి జొన్నలు ఉడకబెట్టి పెడతామండి.
ఓకే. ఒక ఈనిన దానికి
ఈనిన దానికి నాలుగు రోజులు, తర్వాత నాలుగు రోజులు దాటి కూడా మా దగ్గర ఉందనుకోండి పత్తి చెక్క, మొక్కజొన్న పిండి, తౌడు, ఈ మూడు పొద్దున మూడు కేజీలు సాయంత్రం మూడు కేజీలు వేస్తామండి. పచ్చగడ్డి పుష్టిగా వేస్తాం, ఎండుగడ్డి పొద్దుత్తమాలు పచ్చగడ్డి ఎండుగడ్డి ఇలాగే వేస్తామండి.
ఇట్లా పచ్చగడ్డి కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది ఇక.
ఇలాగ పచ్చగడ్డి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇలాగ చాప్ చేసి పోసేస్తామండి.
ఓకే.
నైట్ అంతా మళ్ళీ ఇందులోనే ఎండుగడ్డి పెట్టేస్తాం.
దీంట్లోనే.
మీకు మేము కూడా వాడి దానాలు చూపిస్తానండి.
ఓకే. చూసుకోవచ్చు. ఇప్పుడు అన్న వాళ్ళు అయితే వాడే దానాన్ని కూడా ఒకసారి చూపిస్తామని చెప్తున్నారు.
వేసాను ఇగండి జొన్నలండి.
అవునా? ఇదేంటిది? జొన్నలు. ఓకే.
ఇదే మనం ఇవ్వండి, ఇవే ఉడకబెట్టేస్తామండి.
ఓకే. ఇవే ఉడకబెట్టి ఒక ఒక గేదెకి ఎంత ఎన్ని కేజీలు వేస్తారని అందాదా?
ఓ కేజీ వేస్తాం.
కేజీ వేస్తారు. ఓకే.
ఇదిగోండి, ఇది ఏమో జొన్న పొట్టు.
జొన్న పొట్టు ఇదేనా? ఇది పైన చల్లుతారా లేకపోతే?
ఇది ఈయన నాలుగు రోజులకి వేస్తామండి. ఇది ఇది ఇదిగోండి, ఇది మినపొట్టు అండి.
ఓకే. డెలివరీ అయిన నాలుగు రోజుల గేదెలకి ఇది ఇస్తారు. ఇదేంటిదనా?
ఇది
మినప్పొట్టు. ఓకే. ఇది జొన్న పొట్టు, ఇది మినప్పొట్టు.
మినపొట్టు అండి.
ఓకే. ఇదేనా?
ఇది ఇది ఆల్ మిక్సర్ అండి. ఇది
ఆల్ మిక్స్. ఓకే, అన్ని అన్ని అంటే ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఒకేసారి పట్టించి ఇచ్చింది.
ఇవన్నీ మిక్సింగ్ ఉంటాయండి.
ఓకే, తౌడు.
ఇదిగోండి తౌడు.
ఓకే, ఇదేనా? ఇది వాటర్లో కలుపుతారా?
ఇది మామూలుగా నీళ్ళు పెట్టాడు కొద్ది జల్లుతాండి పైన.
చలో. ఓకే
ఇప్పుడు మీరు సూడు వాటికి ఏం పెడతారన్నారు కదా, ఒకసారి ఉందండి సూడు వాటికి పెట్టి ఇదండి.
ఓకే, ఓన్లీ ఇదే పెడతారా?
ఇది దీన్ని పెట్టుకోవడం వల్ల నీరు ఎక్కువ తాగుతాయండి.
ఓకే, ఇది ఎట్లా పెట్టాలన్నా?
వాటర్ ఎక్కువ తింటే తిండి బాగా తింటాయి.
ఇది వాటర్ వాటర్లో కానీ చల్లు.
ఇది మామూలుగా నీ ఒక కేజీ వాటర్ తాగినంతసేపు కొద్ది జల్లుతుంటే సరిపోతుంది ఒక కేజీ, ఇది అంతే అండి.
ఓకే, చల్లు చల్లు పైన చల్లాలి అంతే. ఓకే, ఇప్పుడు మనం వాడేదానైతే ఇదే ఇక.
ఇదండి మొత్తం అంతా మన అంతా ఇక్కడండి మొత్తం.
ఓకే, మొత్తం. ఓకే, చూసుకోవచ్చు మనం. వీళ్ళైతే దానా వాడేదైతే మొత్తం ఇక్కడ కనబడుతుంది కదా, ఇవైతే పెడుతున్నా అని చెప్తున్నారు మనకి. మనకి ఎంత ఉంటుంది అని అందాది? ఇది ఇప్పుడు ఇప్పుడు ఈ జొన్నలు అయితే ఏంది కింటానా, హాఫ్ కింటానా?
అది ఉందనుకోండి తొమ్మిది వందల యాభై రూపాయలండి హాఫ్ గంట యాభై కేజీలు.
హాఫ్ కింటా యాభై కేజీలు.
ఇదేమో పన్నెండు వందలండి, ఇది పన్నెండు వందలే.
ఓకే, పన్నెండు వందలు. మరి ఇవన్నీ మొత్తం హాఫ్ క్వింటాలేనా ఇవన్నీ?
అవునండి అవునండి
హాఫ్. ఓకే, మొత్తం అయితే ఫిఫ్టీ కేజీస్ అని చెప్తున్నారు. అన్నీ కూడా మనకి రేట్లు కూడా చెప్పడం జరిగింది.
అవును. మనం ఏదంటే ఇప్పుడు చాలామంది అనుకుంటారు వీళ్ళకి డైరీలు ఉండవు, వీళ్ళు ఇంత మీటింగ్ చేస్తారా ఏటని అనుకుంటారండి.
అవును.
విషయం ఏంటంటే అండి, మాలాగా డైరీలు లేకుండా ఒక గేదె ఒక పేడ తీయడు, ఒక గడ్డి కోయడం ఒక్కొక్కడు ఆడనే అంటున్నారు కదండి రైతులు. మేము ఇంత ఎక్విప్మెంట్ పెట్టుకుని ఇంత అలా పెట్టుకుని ఇక్కడ గేదెలు పెట్టుకుని గ్యారంటీ తీస్తారా బాబు, ఒక ఇరవై బయట దాని మీద పదివేలు ఇరవై వేలు తగ్గిందమన్నా గేదె రైతులు అయితే డైరెక్ట్ రావట్లేదండి.
ఓకే,
ఫోన్ ఎత్తి విషయం ఇప్పుడు మనం ఇన్ని గేదెలు పెట్టుకుని ఉన్నామండి, డైరెక్ట్ వచ్చి చూసుకోమంటున్నామండి మనం, వాళ్ళకి ఇబ్బంది లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళకి మనం లొకేషన్ పెడతామండి, మన డైరీ లొకేషన్ చూసుకుని వచ్చేచ్చండి ఇక్కడికి.
అవును,
దా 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 దీన్ని లేకొట్టు
చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం అనిల్ డైరీ ఫామ్లో ఉన్నామండి. ఇక్కడైతే buffaloes అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు.
దారా గేదెలు ఇప్పురా
ఒకసారి క్వాలిటీ చూసుకోండి, అన్ని కూడా మీకు క్వాలిటీ నచ్చితేనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు.
దాన్ని దీన్ని తీయనా లేచినోడు వచ్చి.
దీని అటర్ క్వాలిటీ కూడా అయిపోయిందన్న డెలివరీ?
ఇది డెలివరీ అయిపోయిందన్న. ఇది పద్దెనిమిది లీటర్లు అవుతుందన్న గేదె.
ఓకే, ఇప్పుడు జున్ను పాలు ఎన్ని ఇస్తుందన్న?
జున్ను పాలు తొమ్మిది లీటర్లు తీసామన్న.
ఓకే, జున్ను పాలు.
నిన్న రాత్రి తొమ్మిది లీటర్లు తీసాం, పొద్దున్న ఒక ఎనిమిది లీటర్లు తీసాం. ఇది క్వాలిటీ గేదె అంతా గేదె ధర అంతా లక్ష పాతిక వేలు అన్న ఇది అంతే.
ఓకే ఓకే, లక్ష పాతిక వేలే. పద్దెనిమిది లీటర్లు అయితే ఇక్కడ చూసుకోవచ్చు రైతు కూడా.
చూసుకోవచ్చు, వాళ్ళు చూసుకోవచ్చండి. నేను రీసెంట్గా ఇప్పుడే మీకు వచ్చే ముందు చెప్తాను, విజయవాడ ఇచ్చాను గేదెని లక్ష పాతిక వేలు విత్ ట్రాన్స్పోర్ట్ నాదే అండి.
ఓకే, రైతు. అచ్చా, గేదె సేల్ అయ్యింది ఆల్రెడీ. ఓకే, ట్రాన్స్పోర్ట్ కూడా మీదే.
నాకేమంటే ముందు వచ్చి వాళ్ళు రెండు గేదెలు తీసుకున్నారండి.
ఓకే ఓకే, వాళ్ళు రిపీట్ రిపీట్ కస్టమర్ కాబట్టి.
రిపీట్ కస్టమర్ అండి, రిపీట్ కస్టమర్ రాడండి. ఒకసారి మనల్ని నమ్మారంటే గేదెని కొనుక్కుని వెళ్ళి మళ్ళీ రాలేదండి ఎవరు, మళ్ళీ గేదెలు పంపడం వాళ్ళకి అంత డిఫరెన్స్ కూడా ఉండదండి.
ఓకే ఓకే
అన్ని విధాలు చూసి ఇస్తామండి మంచి మనం.
ఓకే,
అదండి ఒకసారి ఒక్కొక్క గేదెని చేసి చూపిస్తాను చూడండి.
చూపించండి ఒకసారి గేదె క్వాలిటీ చూసుకోండి. గేదెలు అయితే తీస్తున్నారు చూద్దాం. అన్న, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది
ఇది లక్ష ఇరవై వేలు పడుతుంది అన్న.
లక్ష ఇరవై వేలు. పాల కెపాసిటీ అందాదా?
రోజు మీద పదహారు లీటర్లు అవుతుందండి పాలు.
పదహారు లీటర్లు. ఇక్కడ రైతులు చూసుకోవచ్చనా? ఇప్పుడు పాలు చూసుకున్నాక బేరం మాట్లాడుకోవాలా ఎట్లా?
చూసుకోవచ్చండి. ఇది ఇంకా టెన్ డేస్ ఉందండి.
ఓకే ఓకే,
ఒక వంద రూపాయలు బజాన్ ఇచ్చండి. మన దగ్గర ఈయన ఉందనుకుంటే పాలు చూసుకోవచ్చండి. రెండు పూటల పాలు చూపిస్తాను.
పాలు చూసుకో, రెండు పూట్ల పాలు
మీరు కూడా లాడ్జీకి వెళ్ళి ఉండక్కర్లేదండి, మా ఇంటి దగ్గర ఉండి పొద్దున్న సాయంత్రం నేను ఏ దానా పెడుతున్నాను, ఏ క్వాలిటీలు చేస్తున్నాను, ఇక్కడ ఏం చేస్తున్నాను చూడొచ్చండి.
ఇంటి దగ్గర ఉండే. ఓకే, చూడవచ్చు. ఓకే,
కొంతమంది ఏమంటున్నారంటే మీరు ఇంజక్షన్లు చేసేస్తారు, అది చేస్తారు. మాకు ఇంజక్షన్లు చేయాలంటే మీకే పప్పు చెప్తాం కదా, ఇంజక్షన్లు లేవు మీరే పిండుకుంటారు పాలు.
అవును.
అంత టెక్నాలజీ మనకి ఇంకా రాలేదండి. ఎక్కడో ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
తీసే.
ఓకే, ఇంకొక buffalo రెండో ఈత గేదెనా?
ఇది రెండో ఈత అండి.
పాల కెపాసిటీ అందా?
ఇది లక్ష రూపాయలు పడుతుందండి.
లక్ష రూపాయలు. ఓకే, చూసుకోవచ్చు.
ఇది రోజు మీద పద్నాలుగు లీటర్ల పాలు అవుతుందండి.
పద్నాలుగు లీటర్ పాలు అయితే దీనికి లక్ష రూపాయలు చెప్తున్నారు. రేట్లు అయితే ఒక ఇరవై వేలు అయితే తగ్గిద్దని కూడా చెప్తున్నారు.
తగ్గి తగ్గిందని తగ్గి తగ్గించి చెప్తున్నానండి.
తగ్గిందని కూడా తగ్గించే చెప్తున్నారు
ఇది మామూలుగా అయితే ఒక రెండు నెలల క్రితం ఒకటి ఇరవై ఒకటి ముప్పై అమ్మేయండి ఇవి.
ఇది. ఓకే, ఇప్పుడన్నా ఒక లక్ష రూపాయలకి వస్తుందా?
లక్ష రూపాయలకి వస్తుంది.
లక్ష రూపాయలకి వస్తుంది. ఓకే, మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కూడా కాదు, రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. అనిల్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్. హై క్వాలిటీ అని చెప్తున్నారు, హెవీ సైజ్ అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
హెవీ క్వాలిటీ అండి. ఇక నేను మీకు చెప్పాను కదండి, తోక తెలుపు, వెనకాల సదరం, రొమ్ము నాడు అన్నీ కూడా.
అవునా?
అది డెలివరీ అయిపోయిందండి.
డెలివరీ అయిందన్నా? ఓకే, ఇదే కదా జున్ను పాలు తీసింది.
ఇది డెలివరీ అయిపోయింది. జున్ను పాలు తీసిందండి.
ఓకే
ఆ పక్కది రింగు కొమ్ములు అన్ని క్వాలిటీ గేదెలు ఉంటాయండి మన దగ్గర ఎప్పుడు కూడా.
ఓకే, పాలనరం కూడా చూసుకోవచ్చు మీరు. అన్న ఇప్పుడు తీసుకుపోయిన గేదెలు అన్నీ కూడా సెట్ అవుతున్నాయని చెప్తున్నారన్నా? సేమ్ దానా గిట్ల అంతా
సెట్ అవుతుందండి. ఎక్కడ కూడా రిఫండ్ కానీ రావాలి. ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనకు చేస్తున్నారు.
చేస్తున్నారు. okay
twenty four hours చిన్న రింగ్ ఇస్తే ఫస్ట్ కాల్కే నేను మాట్లాడతానండి.
ఓకే,
వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అన్ని విధాలుగా చూసే మనం ఇక్కడ పంపిస్తున్నామండి. ఎటువంటి ఇబ్బంది ఉండదండి.
చూసుకోవచ్చు, మనకి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఒక ఇరవై వేలు అయితే తగ్గిందని కూడా చెప్పడం జరుగుతుంది.
ఒకటి తగ్గి తగ్గింటున్నాను తగ్గించి చెప్తున్నాను. ఇప్పుడు ఒకటి యాభై ఒకటి నలభై అమ్మివ్వండి, కానీ ఒక ఇరవై వేలు తగ్గింపులో ఒకటి ఇరవై ఒకటి ముప్పైలో గేదెలు వచ్చేస్తున్నాయండి.
ఇరవై ఇరవై వేలు గేదెలు వచ్చేస్తున్నాయి.
నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా డీజిల్ నిమిత్తం ఎంత అవుతుందండి. ఇప్పుడు hyderabad ఒక ఐదు వేలు పెడితే వెళ్ళిపోతుందండి బండి రెండు గేదెలు.
ఓకే
రైతులకు కూడా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేదండి. ఇప్పుడు మన ట్రాన్స్పోర్ట్లో గేదెలు ఎలా ఉంటాయి, దూడలు ఎలా ఉంటాయన్న బెంగ లేదండి. కూడా వెళ్ళిపోయి చూసుకోవచ్చండి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే
నెంబర్ వన్గా ఇద్దామండి, మంచి ఇద్దాం రండి. Anil Dairy Farm అన్నది మీ అందరికీ సుపరిచితుడిని నేను. మీకు అన్ని విధాలుగా చూసిద్దాం. నెంబర్ వన్ క్వాలిటీలు ఉంటాయి. మీరు రోజు మీద పన్నెండు పద్నాలుగు పదహారు వరకు పాలిచ్చే గేదెలు ఉంటాయి. ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉంటాయి. రాజమండ్రి వరకు వచ్చి నాకు కాల్ చేస్తే నా వెహికల్ పంపుతాను, దగ్గరుండి మా ఇంటికి తీసుకొస్తాడు. మీరు ఒకవేళ నైట్ ఆల్ట్ ఉన్నామన్నా అదే నా ఇల్లు, ఇదే నా షెడ్, మీకు లొకేషన్ కూడా పంపుతాను.
ఓకే ఓకే,
మీరు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్లో వెళ్ళేటప్పుడు కూడా నేను పేపర్ వర్క్ కూడా రాసి ఇచ్చేస్తాను. మీరు అన్ని విధాలు చూసుకునే తీసుకెళ్ళచ్చు. కట్టండి,
చూసుకోవచ్చు. అన్ని కూడా క్వాలిటీ గల బఫెలోస్ అయితే అనిల్ డైరీ ఫామ్లు ఉంటాయని కూడా మనకు చెప్తున్నారు. పాల కెపాసిటీ అయితే పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. అన్న రైతులు ఇక్కడికి వచ్చి మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోవచ్చాను.
చెక్ చేసుకోవచ్చండి.
పాలు ఒకవేళ చెప్పినా ఇవ్వకపోతే వెళ్ళిపోవచ్చానా?
వెళ్ళిపోవచ్చండి. వాళ్ళ భజన మనకి ఇచ్చేస్తామండి, వెళ్ళిపోవచ్చండి.
వెళ్ళిపోవచ్చు పాలు. ఓకే, వెళ్ళిపోవచ్చు.
వాళ్ళు కూడా వచ్చి వేరే దిక్కుని చూపించాం కూడా చూపించమండి.
ఓకే
నా షెడ్లో నప్ప ఇంకో రానా నీ అనుభవం మాకు కావాలి, మీకు చూపించి మాకన్నారనుకో వస్తాం అనుకోవడం, లేకపోతే లేదండి.
ఓకే, ఈ నెలలో అందాజ ఎన్ని గేదెలు సేల్ చేశారన్న మీరు?
ఈ నెలలో ఒక నూట ఇరవై కేజీల దాకా చేసాం
నూట ఇరవై గేదెలు సేల్ చేశారు. ఓకే, వన్ ట్వంటీ బఫెలోస్ అయితే ఎందుకంటే తగ్గాయి కాబట్టి రైతులు ఎక్కువ మంది వస్తున్నారు.
ఇచ్చే వస్తున్నారండి.
రేపు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి
ఇప్పుడు రేపు సెప్టెంబర్ నెల కూడా బాగుంటుందండి.
బాగుంటుంది. ఓకే, సెప్టెంబర్లో కూడా డబ్ సేల్స్ కూడా బాగా అవ్వచ్చు, ఎందుకంటే రేట్లు డౌన్ అయిపోయాయి కాబట్టి సేల్స్ బాగా పెరిగిపోతాయి.
ఇంకా దానికి డబుల్ అవ్వచ్చండి సేల్స్. డౌన్ అయిపోయి కదండి, పెరిగిపోతుంది. ఇప్పుడు అన్ని దిక్కులా కూడా రేట్లు ఇప్పుడిప్పుడే మారుతున్నాయండి.
ఓకే, మారుతున్నాయి. అవును అవును.
అదండి,
ఓకే, రేట్లు కూడా తగ్గాయని చెప్తున్నారు రైతులు.
అవును.
ఎవరైనా ఉంటే ఇక్కడ మూడు పూటలు పాలు చెక్ చేసుకోండి. అవగాహన ఉన్న రైతులు అన్న, తెలియకుండా తెలియని రైతులు వస్తే వాళ్ళకి మీరు చూపిస్తున్నారు.
తెలియని రైతులు అయితే అన్ని విధాలు చూపిందామండి. ఇక్కడ దాన ఎలా పెట్టాలి, పాలు ఎలా పిండాలి. ఇదిగోండి మా మా అన్నయ్య అండి, ఇతను మా తమ్ముడు, మా బాబాయ్ అండి, ఈయన మన దగ్గర వర్కర్స్ మా వాళ్ళండి, మన మా వాళ్ళండి, మా బాబాయ్ ఇతడైనా.
ఓకే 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 ఓకే, అందరూ మీ చుట్టాలే, అంతా మీ వాళ్ళే. ఓకే ఓకే
ఇక్కడ ఎలా పెట్టుకోవాలి ఇప్పుడు మేము చూపిస్తానండి మొత్తం. ఇక్కడ గైడెన్స్ చెప్పేది అంతా వాళ్ళండి, మన వాళ్ళే.
ఓకే,
అలా ఆ గడ్డి తినేయడం, ఇలా ఉత్తినీళ్ళు తాగేస్తాను, తౌడు కూడా ఇక్కడ మనం ఇలాగ మేము కుండీకి ఇప్పే పెడతామండి, గిన్నెతో పెట్టం.
ఓకే, గిన్నెతో బెటర్. ఓకే
మేము అక్కడి నుంచి గేదెని ఇప్పి వచ్చి ఆ కుండీ కుండీతో పెడతామండి అక్కడ గేదెని.
ఓకే. అయితే పాలైతే రెండు పూటలు మూడు పూటలు చూసుకున్న తర్వాత మీరైతే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
బాగా మాట్లాడుకోవచ్చు.
ట్రాన్స్పోర్ట్ ఎంత ఉంటుంది అని అందాజ ఇప్పుడు ఇక్కడ నుంచి hyderabad?
ఇప్పుడు hyderabad అనుకోండి ఒక పది గేదెలు తీసుకున్నారు అనుకోండి, ఒక ప పన్నెండు వేలు పదమూడు వేలు అవుతుందండి.
ఓకే
నెల్లూరు సైడ్ అయినా పదిహేను వేలు పదహారు వేలు అవుతుందండి.
ఓకే,
విజయవాడ అనుకో రెండు వేలు తీసుకున్నారు ఒక ఐదు ఆరు వేలు అవుతుందండి.
ఐదు ఆరు వేలు అయింది.
hyderabad కి ఒక రెండు వేలు తీసుకున్నారు ఒక ఐదు ఆరు వేలు అవుతుంది. ఓన్లీ డీజిల్ నిమిత్తం అండి ఇచ్చుకుంది.
డీజిల్ నిమిత్తం వచ్చి సరిపోతుంది అని కూడా చెప్తున్నారు.
అవునండి. ఇప్పుడు అనంతపురం అయ్యి ఉన్నాయనుకోండి ఒక పద్దెనిమిది వేలు పదిహేడు వేలు
కొంచెం దూరాన్ని బట్టి దూరాన్ని బట్టి డిస్టెన్స్ని బట్టి అయితే రేట్ అయితే ట్రాన్స్పోర్ట్ ఇది ఉంటుందని చెప్తున్నారు.
ఉంటాయి.
ఇక్కడ అన్నీ కూడా మనకి ఎన్నో ఈత గేదెలు ఎక్కువగా దొరుకుతాయి.
అవునండి. రెండో ఈత ఎక్కువ ఉంటాయండి, ఎక్కువ రెండో ఈత మూడో ఈత.
రెండో ఈత.
తొలిపాటలు ఎక్కడో కానీ సాధారణంగా ఒకటి రెండు దొరికితే తప్ప ఎక్కువ రెండో ఈత మూడో ఈత దొరుకుతాయండి.
ఓకే ఓకే. అన్న, మీరు రైతుల దగ్గర కొనుగోలు చేసేటప్పుడు ఎలాంటి క్వాలిటీ గల గేదెలు కొనుగోలు చేస్తారన్న?
మేము ఎక్కువ రొమ్ము నాడు, వెనకాల మలుగు తీరి, మెడసన్నం, తోక తెలుపు, మొత్తం మనకి మంచి క్వాలిటీ ఉండి ఆ టైప్ సదరం ఉన్న గుడ్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. మేము మేము మూడో నెల నాలుగో నెలల సూడి తెచ్చి ఇప్పుడు మీరు కూడా మేము ఇచ్చి రైతులు కూడా ఎవరన్నా మూడో నెల నాలుగో నెలలు ఇచ్చేద్దామన్నా మేము తీసుకుని వేరే గేదెలు మార్చడం జరిగిద్దండి.
ఓకే ఓకే
అది కూడా రీసైక్లింగ్ ఉందండి. రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది అనిల్ డైరీ ఫార్మ్స్. నా పేరు అనిల్. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకం కొనుగోలు జరిగితే రేట్ వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వరకు ఉంటాయి. మూడు పూట్ల పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. రోజు మీద పన్నెండు పద్నాలుగు పదహారు హైయెస్ట్ పద్దెనిమిది ఇచ్చి కూడా ఉంటాయండి. నా నెంబర్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా చెప్తున్నానండి. ఎప్పుడు ఒకటే నెంబర్ అండి నాది, double nine one two one six seven five seven two, double nine six three double four seven three double seven. Rajahmundry వరకు వచ్చి నాకు కాల్ చేస్తే సరిపోద్దండి. మీరు రిసీవ్ చేసుకుని అన్ని విధాలుగా మళ్ళీ ఇక్కడ లోడ్ చేసేవాడు మా డైరీ పేపర్ ఇచ్చి మీకు అన్ని విధాలు ఓకే చేసుకున్నాక డైరీ పేపర్ మీద సంతకం పెట్టి స్టాంప్ వేసి ఇస్తామండి. మీకు దారిలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంచి గేదెలు ఇద్దాం, మంచి ఇద్దాం, రైతు బాగుండాలి, మనం బాగుంటామండి.
ఓకే అన్న, రైతులకు గ్యారంటీ ఏముంది మన ఫామ్ నుంచి, అనిల్ dairyfarm నుంచి గ్యారంటీ?
గేదెలకి ఇరవై రోజుల వరకు పాలు తగ్గినా, సూడి గేదెని తీసుకుంటే రొమ్ము ప్రాబ్లం వచ్చినా మై వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెని మార్చడం జరిగిద్దండి.
ఓకే
అందులో ఎటువంటి ఇబ్బంది లేదండి.
ఓకేనా, thank you very much అన్న.
ఓకే అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.